అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము మడకశిర దగ్గర ఉన్న గుడిబండలో ఉన్నాము. టాటా 3 కిలోవాట్ సిస్టమ్ చేసాము. సో ఆహస్కర కంపెనీ నుండి 3 కిలోవాట్ సిస్టమ్ చేసాము. సార్ కస్టమరు మనకు ఈరోజు బెంగళూరు నుండి వచ్చినారు. బెంగళూరు నుండి మార్నింగ్ 9:30కి వచ్చినారు. సిస్టమ్ బిగించి ఆల్రెడీ 1 వీక్ అయింది. ఈ రోజే మనం మీటర్ కనెక్షన్ ఇచ్చినాము. ఈరోజు డాక్యుమెంట్స్ సబ్మిట్ చేసినాము. ఈరోజు ఇన్వర్టర్ ఆన్ చేసినాము. సో సార్ ఆ సోలార్ వేసుకుంది సార్ ఎక్స్పీరియన్స్లో ఒకసారి విందాము. ఒకసారి మీరు ఇంట్రడ్యూస్ చెప్పండి సార్.
హలో.
మీరు చెప్పండి, మీరు ఇంట్రడ్యూస్ చేసుకోండి సార్.
నేను రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ని. ఇక్కడ గుడిబండ కూడా పనిచేసినాను. తర్వాత హిందూపూర్లో పనిచేస్తా ఉన్నాను. మా ఇంటికి కొంచెం ఇది లైట్ చాలా తక్కువగా ఉండే, అందుకని ఇంప్రూవ్ చేసుకున్నాను ఉద్దేశంతో సోలారు వీళ్ళని కన్సల్ట్ చేసినాను. వీళ్ళు ఇమీడియట్గానే మేము మాది ఆధార్ కార్డును తర్వాత ఎలక్ట్రికల్ బిల్ ఇస్తే ఇమీడియట్గా చేసేస్తానని చెప్పినాడు. ఇది ఇమీడియట్గా ఇచ్చినాను రెండింటిని. ఇమీడియట్గా ఇస్తూనే ఇమీడియట్గా ఆయన కంప్లీట్ ఏమేమి డాక్యుమెంట్స్ కావాలో ప్రొసీజర్ అంతా ఇమీడియట్గానే ఫోన్లోనే పంపించినారు బెంగళూరుకి. పంపిస్తూనే ఇమీడియట్గానే మనం అది బ్యాంక్ లోన్కి అప్లై చేసినాము. బ్యాంక్ లోన్కి మోర్ దెన్ 70 ఇయర్స్ మేము లోన్ ఇచ్చలేదని చెప్పినారు. కాబట్టి ఆయన ఏం చేస్తారంటే, చూడండి సార్, ఏమైనా అడ్జస్ట్ చేయండి, హెల్ప్ చేస్తాను అని చెప్పినాడు. హెల్ప్ చేసి 1,50,000 వేయండి, 78,000 సబ్సిడీ వస్తుంది, టోటల్గా 2,30,000 అవుతుంది అని చెప్పినాడు. నేను అడ్జస్ట్ చేసి ఏమో ఒక అమౌంట్ ఇచ్చినాను. ఇమ్మీడియట్గానే అంత కంప్లీట్గా చేసేసినాడు. ఈరోజు కంప్లీట్గా కనెక్షన్ అంతా ఇచ్చినాడు. వెరీ గుడ్ బాయ్, మంచి హెల్పింగ్ నేచర్ ఉంది. I recommend it. చాలు కదా?
సార్. సో ఇంకా చుట్టుపక్కల ఎవరైనా ఇక్కడ పరిగి కానివ్వండి, ఇక్కడ గుడిబండ కానివ్వండి, మడకశిర కానివ్వండి, ఇక్కడ ఇలాంటి ఎవరైనా కస్టమర్స్ చేసుకున్నా టాటా పవర్ సోలార్ మీరు ఏమైనా సంప్రదించుకున్నా ఈ ప్లాంట్ ఇక్కడ ఉంది గుడిబండలో. మీరు వచ్చి ఒకసారి చూస్తే ఎలా ఉంది ఈ ఊర్లో అని తెలుస్తుంది. సార్ 1 మంత్ తర్వాత బిల్లు కూడా తగ్గుతుంది. సో ఆ బిల్లు కూడా మీరు వచ్చే, ఎందుకంటే ప్రజల్లో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటాయి, ఎలా పనిచేస్తుంది, ఏం చేస్తుంది. ఇక్కడ సిస్టమ్ ఒక ఎగ్జాంపుల్ ఇది. మీరు ఆ పక్క చుట్టుపక్కల ఏరియాలో ఉన్న గుడిబండ కానీ, ఇటు సైడ్ మడకశిర, ఆ పరిగి, హిందూపురం దగ్గర ఉన్న వాళ్ళు వచ్చి ఒకసారి కన్సల్ట్ అయినా మేము చెప్తాం. 8019475970 అది మా mobile number.
back side Gudibanda Canara bank back side అది.
Gudibanda Canara bank back side.
Back side.
Okay, thank you sir.